ఎస్సీ వర్గీకరణ చేయకుండా ప్రభుత్వాలు మోసం చేస్తున్నాయని సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ అధ్యక్షుడు పందిటి సుబ్బయ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మార్పీఎస్ సంయుక్త ఆధ్వర్యంలో జనవరి 31వ తేదీన నిర్వహించే సెలో విజయవాడ మహాసభకు జయప్రదం చేయాలని సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పందిటి సుబ్బయ్య పిలుపునిచ్చారు.
విజయవాడలో మాదిగల యుద్ధభేరి మహాసభకి నెల్లూరు జిల్లా నుండి భారీ సంఖ్యలో తరలి రావాలి. అదేవిధంగా ఏపీ MRPS, సీమాంధ్ర MRPS ఆధ్వర్యంలో విజయవాడలో జనవరి 31వ తేదీ వేలాది మందితో భారీ బహిరంగ సభ జరుగుతుంది. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో కూడా ఫిబ్రవరిలో మాదిగ యుద్ధభేరి మహాసభ కూడా నెల్లూరులో కూడా ఫిబ్రవరిలో కూడా జరుగుతుంది. ఈ రెండు సభలు విజయవంతం చేయాలని నెల్లూరు జిల్లా మాదిగలు విజయవంతంగా ముందు విజయవాడ సభ విజయవంతం చేసి అదేవిధంగా నెల్లూరులో జరగబోయే యుద్ధభేరి మహాసభను కూడా విజయవంతం చేయాలని మేము తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్కి కూడా ఏపీ MRPS అధ్యక్షులు, తెలుగు రాష్ట్రాల చైర్మన్ పేరుపోగు వెంకటేశ్వరరావు గారు కూడా ఈ ప్రెస్ మీట్కి హాజరు కావడం జరిగింది. అందువల్ల రేపు జనవరి 31 జరిగే మాదిగల యుద్ధభేరి మహాసభని జిల్లాలో ఉండే మాదిగలందరూ వేలాదిగా తరలివచ్చి మాదిగల డిమాండ్ని నెరవేర్చే విధంగా ఎస్సీ వర్గీకరణకి ప్రభుత్వాలు మెడలు వంచి ఎస్సీ వర్గీకరణ సాధించే విధంగా కూడా మనందరం కూడా కంకణం కట్టుకొని మాదిగలందరం కూడా ఒక తాటిపైకి వచ్చి మాదిగల డిమాండ్లు నెరవేర్చాలని, అదేవిధంగా నెల్లూరు జిల్లాలో కూడా మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత లేకుండా పోయింది కాబట్టి, అదేవిధంగా జస్టిస్ పున్నయ్య కమిషన్ ఏర్పాటైన కాడి నుంచి కూడా ఎక్కడ జస్టిస్ పున్నయ్య ఎస్సీ కమిషన్ ఏర్పాటైన తర్వాత మాదిగలకి ఎస్సీ కమిషన్ చైర్మన్ పదవి ఇచ్చిన సందర్భాలు ఎక్కడా లేవు. అందులో భాగంగానే నెల్లూరు జిల్లాలో ఎస్సీ కమిషన్ చైర్మన్ ఇవ్వాలని గత ఎన్నో నెలల నుంచి కూడా మేము పోరాటాలు, ఉద్యమాలు, రోడ్ల మీద ఎక్కి చేస్తున్నా కూడా ఈ ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి కూడా లేకుండా పోయింది. వీళ్ళు అరుచుకుంటే అరుచుకున్నారు మాదిగలే కదా అనే విధంగా ఈ ప్రభుత్వాలు మాదిగల్ని ఒక ఓటు బ్యాంకుగానే చూస్తున్నాయి తప్ప మాదిగల అభివృద్ధి, మాదిగల సంక్షేమం, మాదిగల రాజకీయ ప్రాధాన్యత గురించి ఏ రాజకీయ పార్టీలు కూడా ఆలోచించిన సందర్భాలు లేవు. అందులో భాగంగానే ఈరోజు మాదిగలందరినీ ఓట్లతో కొనాలనుకుంటే ఇంతకు ముందు రోజులు ఇప్పుడు మాదిగల్లో చైతన్యం వచ్చింది. మాదిగలు కూడా గ్రామాల్లో అందరూ కూడా ఆలోచిస్తున్నారు. ఈ ఏ ప్రభుత్వం అయితే మాదిగల గురించి ఆలోచిస్తుందో, ఏ ప్రభుత్వం అయితే మాదిగల భవిష్యత్తు గురించి ఆలోచిస్తుందో, ఏ ప్రభుత్వం అయితే మాదిగల సంక్షేమం గురించి ఆలోచిస్తుందో ఆ ప్రభుత్వానికి కూడా మాదిగలు అందరూ కట్టుబడి ఉంటారని, అదేవిధంగా మాదిగ గ్రామాల్లో కూడా అందరూ సమావేశాలు ఏర్పాటు చేసి మాదిగలకు ఏ పార్టీ కట్టుబడి ఉందో ఆ పార్టీగా మాదిగలు మద్దతు ఉంటుంది తప్ప ఏ రాజకీయ పార్టీల్లో మాదిగలకి 500 కోట్ల మంది ఇచ్చే విధంగా ఇంతకు ముందు రోజులు కాదు. మాదిగలు అందరూ చైతన్యవంతులైనారు. అందువలన ఈరోజు మాదిగల సంక్షేమానికి, మాదిగల అభివృద్ధికి, మాదిగల రాజకీయ ప్రాధాన్యతకి ఏ రాజకీయ పార్టీ కట్టుబడి ఉండదో ఆ రాజకీయ పార్టీలకు మాదిగల మద్దతు ఉంటుందని మేము తెలియజేస్తా ఉన్నాం.